H seven news కి స్వాగతం. చింతల్లోని RNC మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో విలేకరుల సమావేశం నిర్వహించిన ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ రమేష్. మేడ్చల్ జిల్లా RNC సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చింతల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ రమేష్ మాట్లాడుతూ ఈ రోజుల్లో ఎక్కువగా వయసు పెరిగే కొద్దీ నరాల బలహీనత వలన పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడుతున్నారని, ఈ వ్యాధి లక్షణాలు శరీరంలో ఒకవైపు ప్రారంభమై శరీరం మొత్తం వ్యాపిస్తుంది, పనులు నెమ్మదిగా చేయడం, నడకలో ఇబ్బంది, చేతులు వనకడం, కాళ్ళు తడబడడం వంటి కారణాలతో బాధపడతారని, ఈ లక్షణాలు ఉన్నట్లయితే ఆసుపత్రికి వెళ్లి వైద్య పరీక్షలు చేసిన తర్వాత వారి తీవ్రతను బట్టి మందుల ద్వారా నయం చేసుకోవచ్చునని తెలిపారు. ఈ వ్యాధితో బాధపడేవారు ప్రతిరోజు వ్యాయామం చేయాలని, లేని పక్షంలో డీబీఎస్ సర్జికల్ ఆపరేషన్ ద్వారా నివారించవచ్చునని తెలిపారు. ఈ లక్షణాలు ఉన్నవారు మా ఆసుపత్రికి వస్తే నిపుణులైన వైద్యులచే వైద్య పరీక్షలు నిర్వహించి సరి అయిన సమయంలో మందులు క్రమం తప్పకుండా వాడితే త్వరగా కోలుకోవచ్చునని అన్నారు.
పార్కిన్సన్ డిసీజు కంప్లీట్గా క్యూర్ అనేది ఉండదండి. పార్కిన్సన్ డిసీజు కంట్రోల్ చేసుకోవచ్చు. కంట్రోల్ ఇన్ the sense ఏంటంటే కరెక్ట్ టైంలో మెడికేషన్ వాడుతూ డోస్ అడ్జస్ట్మెంట్. ఎర్లీ స్టేజెస్లో ఏంటంటే డోస్ తక్కువ పీరియడ్లో మనం ఒక ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత దాని effect six to seven hours పనిచేస్తుంది. యాజ్ అ డిసీజ్ పెరిగే కొంది ఏదైతే బ్రెయిన్లో నర్వ్ నెంబర్స్ తగ్గిపోతూ ఉంటాయో ఆ నర్వ్ నుంచి వచ్చే కెమికల్ అనేది మనం బయట నుంచి రీప్లేస్ చేస్తాం.